పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభువు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ సామాన్య కాలంలో 19వ ఆదివారాన్ని కొనియాడుచున్నది. ఈ ఆదివారం రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథము 18వ అధ్యాయము 6వ వచనము నుంచి 9వ వచనం వరకు. రెండవ పఠనము హెబ్రీయులకు రాసిన లేఖ 11వ అధ్యాయము 1వ వచనము నుంచి 2వ వచనం వరకు మరియు 8వ వచనము నుంచి 19వ వచనం వరకు. సువార్త పఠనము లూకా సువార్త 12వ అధ్యాయము 32వ వచనము నుంచి 48వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు మనం వింటూ ఉన్నటువంటి సువార్త పఠనం ద్వారా ప్రభు అయిన యేసు మనందరికీ నాలుగు ముఖ్యమైన సందేశాలను ఇస్తూ ఉన్నాడు. నెంబర్ 1, మీరు భయపడకండి, దేవుణ్ణి నమ్మి జీవించండి అని. నెంబర్ 2, మీ సంపదలను పరలోకమందు సమకూర్చుకొనండి అని. నెంబర్ 3, మీరు మెలకువ కలిగి సిద్ధపాటు కలిగిన సేవకుల వలె జీవించండి అని. నెంబర్ 4, నమ్మిన బంటులాగా మీరు జీవించండి అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ నాలుగు సందేశాలను ఈ ఆదివారం రోజున బైబిల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, మీరు భయపడకండి, దేవుని నమ్మి మీరు జీవించండి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు యేసుక్రీస్తు ప్రభు తనను వెంబడిస్తూ ఉన్నటువంటి వ్యక్తులతో, చిన్న మంద, మీరు భయపడకండి, మీకు పరలోక రాజ్యాన్ని ఇవ్వటం నా తండ్రి ఇష్టము అని యేసు ప్రభు అంటున్నారు.
మీరు భయపడకండి అంటున్నారు. ప్రతి వ్యక్తి కూడా ఏదో ఒక పరిస్థితిలో, ఏదో ఒక సమయంలో భయపడుతూనే ఉంటాడు. భయము నరుని ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటుంది. ఉదాహరణకి కొంతమంది ఆరోగ్య సమస్యల వలన భయపడుతుంటారు. మరికొంతమంది ఆర్థిక సమస్యల వలన భయపడుతూ ఉంటారు. మరికొంతమంది బిడ్డల చదువులు గూర్చి భయపడుతుంటారు. మరికొంతమంది బిడ్డల యొక్క వివాహం గూర్చి భయపడుతుంటారు. ఇంకొంతమంది తమ యొక్క భవిష్యత్తు గూర్చి భయపడుతూ ఉంటారు. అయితే ఈ విధముగా భయపడేటువంటి మనలను చిన్నమంద, మీరు భయపడకండి, దేవుని నమ్మి జీవించండి, పరలోక రాజ్యాన్ని ఇవ్వటం నా తండ్రి ఇష్టము అని అంటున్నారు. బైబిల్ గ్రంథంలో భయపడినటువంటి కొంతమంది భక్తులు గూర్చి ఇప్పుడు కాసేపు మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, ఏలియా ప్రాణభయముతో పారిపోయాడు. రాజుల మొదటి గ్రంథము 19వ అధ్యాయము 3వ వచనములో జెజెబెలు రాణి మాటలు విని ప్రాణభయముతో ఏలియా ఎడారి గుండా పారిపోయాడు. నెంబర్ 2, యిర్మీయా ప్రవక్త తృణీకరిస్తారేమో, ఒంటరి వాడనైపోతానేమో అని భయపడ్డాడు. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనము నుంచి 8వ వచనం వరకు మనం చదివినట్లయితే, యిర్మీయా నేను బాలుడను, నా మాటలను ఎవరు వింటారు అని చెప్పి తృణీకరిస్తారేమో అని, ఒంటరి వాడనైపోతానేమో అని భయపడ్డాడు. నెంబర్ 3, మోషే తనలో ఉన్నటువంటి బలహీనత గూర్చి, అయోగ్యత గూర్చి భయపడ్డాడు. నిర్గమకాండము 3వ అధ్యాయము 11వ వచనము నుంచి 13వ వచనం వరకు మరియు 4వ అధ్యాయం 10వ వచనములో మోషే తనలో ఉన్న బలహీనత బట్టి భయపడ్డాడు. ఫరో రాజు వద్దకు వెళ్ళటానికి నేను ఏ పాటి వాడను, అసలుకి నేను ఎవడను అని చెప్పి అతడు భయపడ్డాడు. నెంబర్ 4, శత్రువుల భయముతో గిద్యోను భయపడ్డాడు. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనము నుంచి 15వ వచనములో మనం చదువుతాం. శత్రువుల వలన గిద్యోను భయపడ్డాడు. నెంబర్ 5, పేదరికం వలన సరేఫాతు గ్రామములోని విధవరాలు భయపడింది. రాసుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 12వ వచనం నుంచి 16వ వచనం వరకు. నెంబర్ 6, అవ్వ ఆదాములు పాపము వలన వచ్చేటువంటి ఫలితం గూర్చి భయపడ్డారు. ఆదికాండము 3వ అధ్యాయము 10వ వచనము. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా చాలాసార్లు ఏలియాలాగా, యిర్మీయా ప్రవక్తలాగా, మోషేలాగా, గిద్యోనులాగా, సరేఫాతు గ్రామంలో ఉన్న విధవరాలులాగా, అవ్వ ఆదాములాగా భయపడుతున్నామేమో. అలా భయపడుతున్నటువంటి మనతో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, చిన్న మంద మీరు భయపడకండి, దేవుని యందు నమ్మకం కలిగి జీవించండి అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, భయపడకుండా దేవుని యందు నమ్మకము కలిగి జీవించడం అంటే మనము దేవుని చేతిని పట్టుకుని నడవటం. ఈ విషయాన్ని మనం ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఆయన చేయి పట్టుకుని నడిచే ప్రతి ఒక్కరికి ఆయన తోడుగా ఉంటాడు, దీవెనలను కుమ్మరిస్తాడు. ఉదాహరణకి నెంబర్ 1, నిర్గమకాండము 14వ అధ్యాయం 13వ వచనం మనం చదివినట్లయితే, కనాను దేశానికి ప్రయాణం చేసి వెళుతూ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలను వెనక్కి తీసుకురావాలని ఫరో రాజు సైన్యం వారి వెనకాల వెళుతూ ఉంటే వారు తప్పించుకోవటానికి వీలు లేకుండా వారి ఎదుట ఎర్ర సముద్రము ఉంది. ఇశ్రాయేలు ప్రజలు భయపడ్డారు. మోషే దేవుని మొరపెట్టాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మోషే భయపడకు, నేను నీకు తోడుగా ఉంటాను అని. ఆ సమయంలో ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి పొడి నేల మీద ఇశ్రాయేలు ప్రజల్ని నడిచే విధముగా దీవించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవిత ప్రయాణంలో కూడా ఫరో రాజు సైన్యం లాంటి పరిస్థితి మన వెనుక ఉన్నా, ఎర్ర సముద్రము లాంటి స్థితిగతులు మన ఎదుట ఉన్నా భయపడక ఆయన చేయి పట్టుకుని నడిస్తే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చినట్లుగా మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలను, పరిస్థితులను చక్కబరచి మన జీవితాన్ని ప్రశాంతంగా దీవిస్తాడు. నెంబర్ 2, మత్తయి సువార్త 14వ అధ్యాయం 27వ వచనములో యేసుక్రీస్తు ప్రభుతో పాటు శిష్యులు పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు పెను తుఫాను చెలరేగింది. ఆ పెను తుఫాను చెలరేగినప్పుడు శిష్యులు భయపడ్డారు. ప్రభు వారితో అంటున్నాడు, భయపడకండి అని. భయపడకండి అని చెప్పినటువంటి ప్రభువు ఆ పెను తుఫానును గద్దించగానే ప్రశాంతత ఏర్పడింది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవిత ప్రయాణంలో కూడా ఇటువంటి పెను తుఫాను లాంటి సమస్యలు, స్థితిగతులు ఏర్పడినప్పటికీ ప్రభు మనతో అంటున్నాడు, మీరు భయపడకండి అని. అటువంటి పరిస్థితులను ఆయన చేపట్టుకుని మనం నడిస్తే ఆయన వాటిని చక్కపరుస్తాడు, మన జీవితంలో ప్రశాంతతను దయచేస్తాడు. నెంబర్ 3, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 49వ వచనములో షడ్రక్, మెషక్, అబేద్నెగోలను గనగనమండేటువంటి అగ్నిగుండములో పడవేస్తే వారు దేవుణ్ణి నమ్మారు, భయపడలా. అప్పుడు వారి మధ్యకి దేవదూత వచ్చి వారికి ఎటువంటి ఆపద కూడా వాటిల్లకుండా వారిని కాపాడాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మన జీవితంలో కూడా గనగనమండేటువంటి అగ్నిగుండము లాంటి పరిస్థితి ఏర్పడినప్పటికీ మనం భయపడకుండా దేవుని హస్తమును పట్టుకుని మనము జీవిస్తే, నడుస్తే మనకు ఎటువంటి ప్రమాదం కలగకుండా మన జీవితాలని ఆయన దీవిస్తాడు. అందుకనే ప్రభు అంటున్నాడు, చిన్నమందా మీరు భయపడకండి, మీరు ప్రభుని నమ్మండి అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము భయపడకుండా ఆయన నమ్ముకుని ఆయన చేయి పట్టుకుని మనం ఎందుకు నడవాలంటే, ఆయన మనలను దీవిస్తాడు కాబట్టి. ఉదాహరణకు నెంబర్ 1, యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనములో మనము భయపడకుండా ఆయన నమ్మి ఆయన చేపట్టుకుని నడిస్తే ఆయన మనకి మన జీవితంలో శాంతి సమాధానాలను దయచేస్తాడు. నెంబర్ 2, యెషయా గ్రంథము 40వ అధ్యాయం 31వ వచనములో మనము భయపడకుండా ఆయన నమ్ముకుని ఆయన చేపట్టుకుని మనం నడిస్తే మన బలహీనతలలో కూడా ఆయన మనకి నూతన బలాన్ని దయచేస్తాడు. నెంబర్ 3, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనం ప్రకారం మనం భయపడకుండా ఆయన నమ్ముకుని మనము ఆయన చేపట్టుకుని నడిస్తే మన కష్టాలలో కూడా ఆయన దీవెనలను కుమ్మరిస్తాడు. నెంబర్ 4, పేతురు గారు రాసినటువంటి మొదటి లేఖ 5వ అధ్యాయము 7వ వచనం ప్రకారం మనం భయపడకుండా ఆయన నమ్ముకుని ఆయన చేపట్టుకుని మనం నడిస్తే ఆయన మన చీకు చింతలన్నీ కూడా రూపుమాపుతాడు, ఆయన మనలను పట్టించుకుంటాడు. నెంబర్ 5, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము నుంచి 6వ వచనం ప్రకారం మనం భయపడకుండా ఆయన నమ్ముకుని ఆయన చేయి పట్టుకుని మనం నడిస్తే మన జీవితంలో సరైనటువంటి మార్గాన్ని మనకి ఆయన చూపిస్తాడు. కనుక ఈరోజు ప్రభు మనకిస్తున్న సందేశం ఇది. ఏ స్థితిలో కూడా, ఏ సమయంలో కూడా, ఎవరిని చూచి కూడా మనము భయపడకుండా ఆయన నమ్ముకుని ఆయన చేయి పట్టుకుని మనం జీవిద్దాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ప్రభు మనకిస్తున్న రెండవ సందేశాన్ని కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ 2, మీరు పరలోకములో సంపదలను సమకూర్చుకునండి అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, పరలోకములో మనము సంపదలను సమకూర్చుకోవటం అంటే మనము ప్రేమ, దయ, కనికరము, జాలి, క్షమ, మంచితనం, ఉదారత్వం, దానము అనేటువంటి గుణాలతో పరలోకములో మనం సంపదను సమకూర్చుకోవాలి. మనము ఈ లోకములో పేదవారిగా ఉండటం అని కాదు.
మనము ఏమి కూడా ఈ లోకములో కలిగి ఉండకూడదు అని కాదు, కానీ దేవుడు మనకిచ్చినటువంటి ధనము పట్ల మనము నిర్లిప్తత కలిగి జీవించాలి. ఎటువంటి అటాచ్మెంట్ లేకుండా డిటాచ్మెంట్తో మనము మన వస్తువుల పట్ల, మన సంపద పట్ల మనం జీవించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం ప్రభు మనకిస్తున్నటువంటి మూడవ సందేశాన్ని కాసేపు ధ్యానం చేద్దాం. నెంబర్ 3, మేల్కొని సిద్ధపాటు కలిగిన సేవకుల వలె మనము జీవించాలి. అనగా దేవునికి దగ్గరగా మనం జీవించాలి, మెలకువ కలిగి జీవించాలి, సిద్ధపాటు కలిగి మనం జీవించాలి. ఈ విషయాన్ని మనము రెండు ఉదాహరణల ద్వారా తెలుసుకుందాం. నెంబర్ 1, అగ్నిమాపక సిబ్బంది ఎప్పుడు కూడా ఎక్కడి నుంచైనా సమాచారం వస్తుందేమో, వెంటనే వెళ్ళాలేమో అని నిత్యము కూడా మేల్కొని సిద్ధపాటు కలిగి ఉంటారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, క్రీస్తుకు చెందినటువంటి భక్తులుగా, క్రైస్తవులుగా మనము కూడా ప్రభువుని యొక్క రాకడకు అగ్నిమాపక సిబ్బంది వలె ఎప్పుడు కూడా మెలకువ కలిగి సిద్ధపాటు కలిగి జీవించాలి. నెంబర్ 2, కారును నడిపేటువంటి డ్రైవర్ ఎప్పుడు కూడా అప్రమత్తత కలిగి ఉన్నట్లుగానే క్రైస్తవులమైనటువంటి మనము కూడా మన జీవితంలో జరిగేటువంటి ప్రతి విషయములో అప్రమత్తత కలిగి జీవించాలి. ఒకవేళ కారును నడిపేటువంటి డ్రైవర్ నడుపుతూ ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేస్తే గొప్ప ప్రమాదంలో చిక్కుకున్నట్లే మన క్రైస్తవ జీవితంలో కూడా మన ఆధ్యాత్మిక జీవితం గూర్చి నిర్లక్ష్యం చేస్తే మనము కూడా గొప్ప ప్రమాదంలో చిక్కుకుంటాం. అందుకనే మెలకువ కలిగి సిద్ధపాటుతో మనం జీవించాలి. మెలకువ కలిగి సిద్ధపాటు కలిగిన సేవకుల వలె ప్రతి క్రైస్తవుడు కూడా తమ జీవితాన్ని జీవించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇప్పుడు మనం నాలుగో విషయం గురించి ధ్యానం చేద్దాం. నెంబర్ 4, నమ్మిన బంటుగా మనం జీవించాలి.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, నమ్మిన బంటు యజమాని రాకడ కోసం ఏ విధముగా అయితే మెలకువ కలిగి ఎదురు చూస్తూ ఉంటాడో, ప్రతి క్రైస్తవుడు కూడా తాను నమ్మినటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తూ జీవించాలి, మెలకువ కలిగి ఉండాలి, అప్రమత్తత కలిగి ఉండాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈ ఉపమానం చాలా సింపుల్ ఉపమానమే కావచ్చు, కానీ చాలా లోతైనటువంటి భావం కలిగినటువంటి ఉపమానం ఈ ఉపమానం. ఈ ఉపమానం కేవలం యేసు ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు సిద్ధపాటు కలిగి మెలకువ కలిగి ఉండటం మాత్రమే కాదు. ఈ ఉపమానం మన యొక్క అనుదిన జీవితంలో నిత్యము కూడా సిద్ధపాటు కలిగి ఉండాలని, మెలకువ కలిగి ఉండాలని, ప్రేమించే విషయంలో, క్షమించే విషయంలో, దానం చేసే విషయంలో, మంచి చేసే విషయంలో, అర్థం చేసుకునే విషయంలో మనము నిత్యము కూడా మంచి మనసుతో స్పందించే క్రైస్తవులుగా ఉండాలని ఈ ఉపమానం మనకి గుర్తు చేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇంటిని కాపలా కాసే వాచ్మెన్ని ఒకసారి మనం చూద్దాం. ఇంటి వారందరూ లేదా ఊరి వారందరూ కూడా ఆదమరిచి నిద్రిస్తూ ఉన్నప్పటికీ ఆ వాచ్మెన్, ఆ గురక మెలకువ కలిగి సిద్ధపాటు కలిగి ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందో తనకు తెలియదు. ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చినా దాన్ని ఎదుర్కోవటానికి మెలకువ కలిగి సిద్ధపాటు కలిగి ఉంటాడు. అందుకనే ఆ గురక నిద్రపోకుండా అప్పుడప్పుడు ఈల వేస్తూ తన చేతిలో ఉన్నటువంటి కర్రను అటు ఇటు కొడుతూ తన చేతిలో ఉన్నటువంటి టార్చ్ లైట్ను వేస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా ఈ వాచ్మెన్ లాగానే ఉండాలి. ఈ లోకము అంతా కూడా ఆదమరచి నిద్రిస్తున్న ఆధ్యాత్మికంగా మనము మాత్రం ఆధ్యాత్మికంగా మెలకువ కలిగి సిద్ధపాటు కలిగి ప్రభుని మన హృదయాల్లోనికి, ప్రభుని మన కుటుంబాల్లోనికి, ప్రభుని మన సంఘములోనికి, ప్రభుని మన గ్రామములోనికి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండాలి. అందుకనే ఈరోజు యేసు ప్రభు మనందరినీ కూడా కోరుకునేది ఇదే, మనమందరము కూడా నమ్మిన బంటులాగా జీవించాలి అని. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నమ్మిన బంటుగా మనం ఎలా జీవించాలో అన్న విషయాన్ని 5 విషయాల ద్వారా మనం తెలుసుకుందాం. నెంబర్ 1, తాను కలిగి ఉన్న సమస్తము దేవునిదే అని గుర్తించడం ద్వారా అతడు నమ్మిన బంటుగా జీవించగలుగుతాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, నమ్మిన బంటు తాను కలిగి ఉన్నది ఏదైనా, అది సమయమైనా, అది ఆరోగ్యమైనా, అది తెలివితేటలైనా, అవి కలలైనా, ఇవి అన్నీ కూడా తనది కాదు, అది దేవునిది, దేవుడు నాకు ఇచ్చినది అని గుర్తిస్తాడు. కీర్తన గ్రంథము 24వ కీర్తన 1వ వచనములో కీర్తనకారుడు ఇలా అంటున్నాడు, భూమియు దాని మీద ఉన్న సమస్త వస్తువులను ప్రభునవే, ప్రపంచములోని దాని యందు వసించు ప్రతి ప్రాణియు ఆయనదే. నెంబర్ 2, సమయాన్ని సద్వినియోగం చేయటం ద్వారా ఒక వ్యక్తి నమ్మిన బంటుగా జీవిస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, సమయం దేవుడు మనకిచ్చిన బహుమానం. ఒకసారి మన సమయాన్ని వృధా చేస్తే వృధా చేసినటువంటి సమయం మరలా మనకి తిరిగి రాదు. అందుకని దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని మనం ప్రార్థనలో గడపాలి. దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని మనము మంచి పనులు చేయటంలో గడపాలి. దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని మన కుటుంబ క్షేమము కొరకు, ఇతరుల మేలు కొరకు మనము హెచ్చించాలి. అందుకని ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయము 16వ వచనములో పునీత పౌలు గారు ఇలా అంటున్నారు, ఇవి చెడు దినములు కనుక దొరికిన ప్రతి అవకాశమును మీరు సద్వినియోగం చేసుకునండి అని. నెంబర్ 3, కలలను వృద్ధి చేస్తూ వినియోగించడం ద్వారా ఒక వ్యక్తి నమ్మిన బంటుగా జీవిస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుడు ప్రతి ఒక్కరిని వారి వారి స్థితి బట్టి వారికి శక్తి సామర్థ్యాలను, కలలను ఇస్తూ ఉంటాడు. ఈ కలల్ని, ఈ శక్తి సామర్థ్యాలని మనం వృధా చేయకూడదు. దేవుడు మనకిచ్చినటువంటి ఈ కలలను, ఈ శక్తి సామర్థ్యాలను మనం దాచిపెట్టుకోకూడదు. వాటిని మనం వినియోగించాలి. దేవుని కోసం వినియోగించాలి, దేవాలయం కోసం వినియోగించాలి, సంఘము కోసం వినియోగించాలి, కుటుంబం కోసం వినియోగించాలి, మన ఇరుగు పొరుగు వారి యొక్క క్షేమం కొరకు వాటిని మనం వినియోగించాలి. అందుకనే పేతురు గారు రాసినటువంటి మొదటి లేఖ 4వ అధ్యాయము 10వ వచనములో పేతురు గారు ఇలా అంటున్నారు, పలు రకములైన దేవుని వరములకు ఉత్తమ నిర్వాహకుల వలె ప్రతి వ్యక్తి దేవుని నుండి తాను పొందిన విశేష వరములను ఇతరుల మేలు కొరకై వినియోగించవలయును అని. నెంబర్ 4, దేవుడు మనకు ఇచ్చినటువంటి సంపద విషయములో ఉదారముగా జీవించడం ద్వారా ఒక వ్యక్తి నమ్మిన బంటుగా జీవిస్తాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, సిరి సంపదలు, ధనము, వస్తువులు ఇవి ఏవి కూడా వాటి అంతటా అవి చెడ్డవి కానే కాదు. వాటిని వినియోగించే రీతి బట్టే అవి చెడ్డవా లేక మంచివా అనేది ఆధారపడి ఉంటుంది. కనుక దేవుడు మనకిచ్చినటువంటి సిరి సంపదల్ని, వస్తువులని, ధనాన్ని మనము మంచి కోసం వినియోగించాలి, ఇతరుల యొక్క మేలు కోసం వినియోగించాలి, దేవాలయ వృద్ధి కోసం వినియోగించాలి, దేవుని మహిమపరచడం కోసం వినియోగించాలి. అంతే తప్ప వినియోగించే విషయంలో చీకుతో కానీ చింతతో కానీ అవి మనము చేయకూడదు. కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 9వ అధ్యాయము 7వ వచనములో పునీత పౌలు గారు ఇలా అంటున్నారు, చీకుతో గాని చింతతో గాని ఒత్తిడి వలన గాని కాక ప్రతి వ్యక్తి తనకు తోచినట్లుగా దానము చేయవలయను. సంతోషముతో దానమునర్చు వానిని దేవుడు దీవించును అని. నెంబర్ 5, చిన్న విషయములలో కూడా మనం శ్రద్ధ వహించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మన కుటుంబ విషయంలో కావచ్చు, మన సంఘ విషయంలో కావచ్చు, మనం చేసే ఉద్యోగ విషయంలో కావచ్చు, ఇది చిన్నది అని చెప్పి నిర్లక్ష్యం చేయకూడదు. చిన్న విషయంలో కూడా మనం శ్రద్ధ వహిస్తే దేవుడు మనకి పెద్ద విషయాలను కూడా అప్పగిస్తాడు. చిన్న విషయంలో కూడా మనం శ్రద్ధ వహిస్తే దేవుడు మనల్ని బహుకరిస్తాడు. లూకా సువార్త 16వ అధ్యాయము 10వ వచనములో యేసు ప్రభు ఇలా అంటున్నాడు, స్వల్ప విషయములలో నమ్మదగిన వాడు గొప్ప విషయంలో కూడా నమ్మదగిన వాడుగా ఉండును అని. కనుక ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈరోజు ప్రభువు మనకిస్తున్నటువంటి ఈ సందేశాలను మన మనసులో పెట్టుకుని మేల్కొని సిద్ధపాటు కలిగిన సేవకుల వలె, నమ్మిన బంటు వలె మన క్రైస్తవ జీవితాన్ని జీవిద్దాం. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.